ఆగస్టు 15 నుండి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఆటో డ్రైవర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలానికి చెందిన ఆటో డ్రైవర్లు తమ భవిష్యత్తుపై ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం వారికి లబ్ధి చేకూరిన ఆటో డ్రైవర్లు తీవ్రంగా నష్టపోతారని తమ బాధ వెల్లిబుచ్చారు. ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించడంతో పాటు వడ్డీ లేని రుణాలు ప్రభుత్వం ఇవ్వాలని ఆటో డ్రైవర్లు వేడుకుంటున్నారు. లేదంటే తమ కుటుంబాన్ని కూడా పోషించుకోలేమని కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్ల కష్టాలను గుర్తించి సహాయాన్ని అందించాలని ఆటో డ్రైవర్లు వేడుకుంటున్నారు.
బ్రసీలు నేను 15 సంవత్సరాల నుంచి ఆటోను నమ్ముకొని ఆటో మీదనే జీవనం సాగిస్తున్నాను. ఇప్పుడు రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు అనే గవర్నమెంట్ ప్రవేశపెడుతుంది. మహిళలకు అది ఉపయోగకరంగా ఉన్నప్పటికీ మాకు తీవ్ర ఆవేదన మిగిల్చే విధంగానే కనిపిస్తుంది. బ్రతుకు ఎలా ముందుకు సాగాలనేది భయంగా కనిపిస్తుంది. కావున ప్రభుత్వము ఏదో సాయం చేస్తుంది అనేది కాకుండా మాకు ప్రత్యామ్నాయం ఉపాధి చూపించి, మాకు ఏదన్నా ఉపాధి పరంగా మాకు శిక్షణ ఇచ్చి, దాని మీద మాకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను ప్రభుత్వానికి.
ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి బస్సులకు ఫ్రీ మహిళలకు అని చెప్పేసి చెప్తా ఉంది. అయితే మహిళలకు బస్సు ఫ్రీ చేయడం ఇబ్బంది ఏం కాదు, అది అందరం స్వాగతిస్తాం. కానీ ఒక గిద్దలూరు నియోజకవర్గంలోనే 500 మంది ఆటోలు ఉన్నారు. 500 కుటుంబాలు రోడ్డుకు వస్తాయి ఈ ఫ్రీ బస్సు ఉండడం వల్ల. అట్లా లక్షలాది మంది కుటుంబాలు ఆంధ్రప్రదేశ్లో రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఓటు బ్యాంక్ కోసం మహిళలకు ఫ్రీ ఇస్తే మంచిదే, వాళ్ళ అధికారం కాబట్టి ప్రభుత్వం అనేది ఆలోచన చేసుకుంటుంది, వాళ్ళ మెజారిటీ కోసం ఇస్తుంది. కానీ మైనార్టీగా ఉన్న ఆటో డ్రైవర్లు, వృద్ధాప్యంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎంఏ ఎంఈడి చేసిన వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, చదువు వదిలేసిన వారు చాలామంది ఆటో ద్వారా బతుకుతున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళపైన ఏదో ఒక పాలసీ, ఒక విధానం అనేది చెప్పకుండా ఫ్రీ బస్ అనేది మంచిది, ఇచ్చేయి మంచిదే. కానీ వీళ్ళకు ఏది ఆల్టర్నేటివ్గా ఏదైనా ప్రత్యామ్నాయం ఏదైనా ఇస్తావా? సంవత్సరానికి 10,000 ఇస్తారు అది ఇదని అంటున్నారు. సంవత్సరానికి 10,000 ఇస్తే రోజుకు 200 అవుతుంది. దానివల్ల ఏంటి యూజు? కనీసం కంతులు కట్టాలంటే ఆటో వచ్చేసి ఒక కొత్త ఆటో వచ్చేసి 3,30,000-40,000 ఉంది. అది వడ్డీ ప్రకారం అనుకుంటే 5-6 లక్షలు అవుతా ఉంది. 5 లక్షల ఉన్న ఆటోను వాళ్ళు తీర్చాలంటే నెలకు 10-15 వేలు అయితేనే కంతు తీర్చగలుగుతారు ఈఎంఐ. అలాంటిది ఇప్పుడు తెచ్చుకున్నారు, అమ్ముకోవడానికి కూడా అవకాశం లేదు. ఇంట్లో మీద మొత్తం ఇంట్లో దగ్గర పెట్టుకొని రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఆటోలో డ్రైవింగ్ ఫీల్డ్లో పనిచేసేవాడు వేరే ఏ పని చేయలేడు, అలా అయిపోతుంది పరిస్థితి. కాబట్టి లక్షలాది మంది లేదా ఈ ఆటో నమ్ముకొని జీవనం చేస్తున్న ఆటో డ్రైవర్ల పరిస్థితి ఏంటి అనేది ప్రభుత్వం ఒక విధానంలో ఏదో ఒక పాలసీ పెట్టి వాళ్ళకి ఏదన్నా ఒక విధానం ఏం చేయాలనుకుంటుందో చెప్తే కొంచెం టెన్షన్ పోద్ది. కాబట్టి ఆటో డ్రైవర్లకు కూడా ఏదో ఒక విధానాన్ని ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఆటో వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఫ్రీ బస్సు వచ్చే ఈ 4 రోజులకే కనీసం ఈ ఆగస్టు మాసంలోనే ఆ ఆటోలు ఖాళీగా తిరుగుతున్నాయి. కనీసం సాయంత్రానికి ఒక 400 300 కూడా తీసుకుపోలేని పరిస్థితి వచ్చింది. మరి ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత అస్సలు ఉండదు. ఇంకా ఆ టెన్షన్ ఉంది. ఆ టెన్షన్ పోయేదానికి ఏదన్నా ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వారికి ఒక ప్రత్యామ్నాయమైనటువంటి ప్రణాళికను, ఒక పాలసీని ప్రవేశపెట్టి ఆటో డ్రైవర్లను కూడా ఆదుకోవాలని, వారి కుటుంబాలకు తోడ్పాటిచ్చే కార్యక్రమాన్ని చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.